పెద్దవాళ్ళు అయిపోయారు నన్ను పాలు పోతాం.
బాబా, ఇది చూడు ఎంత బాగుందో తెల్లదే.
ఇంకా అందగత్తేమే మీ అమ్మమ్మ అందగత్తలో అమ్మ. పిల్లలేరు ఆగు బుడ్డి, ఇంకో ఇయ్యే ఇయ్యే.
ఇగో ఇద్దరు పిల్లలు.
ఆగండి ఆగండి. పదండి పదండి, అటు అటు తీసుకొస్తా, అటు పదండి బుడ్డి, ఇటు రండి
నువ్వు దీని బిల్లు మమ్మీ, మళ్ళీ నా దగ్గరకు వస్తుంది బుడ్డి.
బుడ్డి రా.
నీ వెనకాల ఉంది.
ప్లేట్ లేదు
పిల్లలందరూ ఉన్నారు.
లేదు.
ఇంకొక పిల్ల చూద్దాం అటు వెళ్ళి. ఇల్లు చెట్లు అటు ఇటు తిరుగుతున్నారు.
ఇంకా ఇది చూడు, ఆగుబుడ్డి దావే బండమ్మ, ఆగాగు. పిల్ల ఆకలితో ఉండి పిల్లల్ని మరి అక్కడ ఇరుక్కుపోతే ఏం చేసి నువ్వు చెప్పు? పిల్లల్ని తెచ్చుకోవటం తెలియదు, ఇక్కడ పద్దాలు ఇక్కడ ఉండేసేసి నువ్వు ఆగు. నీ నీ అన్న నువ్వు తిను. ఆ బుడ్డిది అందుకనే చనిపోయింది, లోపలికి ఇరుక్కుపోయే వరకు ఏం చేసి నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, బాధపడమాకు నువ్వు. పిల్లలు పాలు తాగని, నీ కాడే పాలు మా అమ్మ కాదు. నువ్వు చిన్న పిల్ల చేస్తాను, నీ కూతురు దగ్గర కూడా ఇలా అడ్డం తిరుగుతట, అందరి కాడ అలాగే చేసు. మీ చెల్లెళ్ళ కాడ, మీ చిన్నమ్మోళ్ళ కాడ చెప్పాగా, ఇది చిన్నపిల్ల వయసు.
మళ్ళీ అసలు ప్లేట్లో ఏమైనా ఉందా తింటుంది?
ఏం చెప్తావు పొట్టిదానికి అదే.
ఈ ప్లేట్లో తినకుండా వదిలేసింది. అమ్మో, నీ వెనకాల కాళ్ళలో పరిగెత్తుతున్నారుగా. ఏయ్
రాదు అది ఏమనరా
సర్లే వెళ్ళి తిను.
వెళ్ళు నువ్వు తిన బుడ్డి, సరేరా. ఇంకో పిల్ల ఏమైపోయిందో.
తిను.
సిమ్రా నీళ్ళంతా ఎక్కలేరు తల్లులు.
వాళ్ళు అక్కడికి వెళ్ళారు.
ఉమ్.
మీ అమ్మ కొంచెం అన్నం పెట్టేసి రెడీ చేస్తానంటే పోతువే నువ్వు. బంగారాలు అయితే మీరు
తిను, ఇంకెందుకు హెచ్చులు హెచ్చులు చేస్తున్నాయి మళ్ళీ.
కొంచెం అంతుంది ఇక. ఆహా, అన్నం చూసుకుంటుంది.
ఉమ్.
ఇటు ఇటు ఇటు
మరి అన్నం పెట్టు.
పెడుతున్నా పెడుతున్నా. మానిపోయింది నాన్న.
ఉమ్. అంతే.
ఇంకోటి ఉందా? సరే పెద్ద ఆమె పెట్టనా? పెడతా పెడతా, ఆమె సపరేట్గా పెడతా. దైతా దైతా. మీ అమ్మ ఎటు ఇట్రా బుడ్డి.
ఎన్ని పిల్లలు మమ్మీ ఇల్లు ఉంది?
ఐదుగురు
నలుగురు వచ్చారు
ఐదుగురు ఉన్నారు నాన్న.
ఉన్నారా?
వీళ్ళ అమ్మ లేదు మరి, ఎక్కడికి వెళ్ళిందో పైకి.
ఆ. బుడ్డిద్ది తింటుంది మమ్మీ, బుడ్డిద్ది తింటుంది వచ్చి.
వాళ్ళ అమ్మ వచ్చి తింటుంది. ఆమె వాళ్ళమ్మ.
ఉమ్.
పదండి పదండి. గిన్నెలో నీళ్ళు పోయలేదా? రెండు గిన్నెలు ఉన్నాయి కానీ నీళ్ళు లేవు. సరేనా? ఆగండి నాన్న, పదండి పదండి. ఆగు బుడ్డి.
నిన్న గిన్నెలే నేను వచ్చినప్పుడు.
నీళ్లు పోయినానా?
ఆ పోస్తాను.
అదే రెండు లీటర్ బాటిల్ తీసుకొచ్చేసేసి బుడ్డి అదిగో ఇందులో పోసే స్టీల్, ఈ ప్లాస్టిక్ దాంట్లో పోసే.
ఆ.
ఆగు
అది అన్నం చూపి, అన్నం చూపి వాటికి.
చూపించాను. ఇదిగో ఇదిగో
బ్లాక్ దానికి కనిపించట్లా.
బ్లాక్ అండ్ ఇటు అదే ఇదిగో బుడ్డి.
ఉమ్. ఈ పిల్ల పిల్లలు. ఉమ్.
గుడ్డులు
ఉమ్.
కనిపించట్లా?
ఆగు ఆగు, నేను లైట్ అయినా.
అమ్మో, సరే సరే సరే.
ఇగో మమ్మీ మమ్మీ,
ఓ పెద్దవాళ్ళు అయిపోయారు నన్ను పాలు పోతాం.
బాబా ఇది చూడు ఎంత బాగుందో తెల్లదే.
ఇంకా అందగత్తేమే నేను అమ్మ మరి అందగత్తలా ఉన్నా నేను.
సర్లే అక్కడ కొంచెం పాలు తెచ్చుకుంటాను.
మరి రా మరి
దా మరి దా. ఏమి ఇది ఎక్కింది ఇంకా
రా.
నాన్న ప్లేట్ ప్లేట్లు అందుతాయా వీళ్ళకి?
ఆహా వద్దు, ఇట్రా ఇట్రా, రండి ఇటు రండి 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 రండి. ఏమైంది బుడ్డి? అమ్మా దీంట్లో అంటే పోయి మమ్మీ.
అందు ఎక్కుతారు వాళ్ళు,
ఉమ్. దీంట్లో పోసి
పెద్దోళ్ళు అయిపోయారు. దమ్మా
భలే తెల్లగా మంచిగా ఉన్నాయి.
దా బుడ్డి, బుడ్డమ్మదా వస్తారు, మనం వెళ్ళిపోయాక వచ్చి వాళ్ళే తాగుతారు.
అవి మూడు భయపడుతున్నాయి. ఆ.
సరేరా.
ఊ, మమ్మీ అది రావాలని చూస్తుంది మమ్మీ, రెండు రానియట్లేదు.
అవునా? అంతా దా అందుకత్తదా ఐదుగురు అవును అవును రా, సర్లేరా.
అది ఇదిగో ఇదే కంచు అరుచుకుంటూ వస్తుంది ఇదే. దాది
ఇదిగో పప్ప, అదిగో పప్ప.
మనం వెళ్ళిపోతే వస్తారేమో లేరా.
తల్లికి అన్నం పెడతామా? అక్కడ పెడతాం తల్లికి ప్లేట్.
ఆ, ఆడ పెడతాను తల్లికి లేదు.
ఇది పట్టుకైతే వీళ్ళు తాగుతారు. పాలు తాగుతారు. ఇది
లాగావా? వచ్చారా ముగ్గురు అందరూ?
మరి ఇంకెక్కడ వాళ్ళే వస్తాను పద.
తప్పుకో.
అదిగో ఇంకో బుడ్డిది అక్కడ ఉంది, వెళ్ళింది, వాళ్ళే వస్తారు లేదా.
ఉమ్. మళ్ళీ వెళ్ళింది కదా. ఉమ్, సరే అద్దా.
సరే మనం పక్క చూస్తే వస్తారు.
ఉమ్.
పాపం బ్రౌన్ రావాలని ఉంది కానీ దాన్ని రాలేదు.
అవును నువ్వు రా మమ్మీ మరి.
ఇది.
ఉమ్.
సరే పిల్లలేరు ఆగు బుడ్డి, ఇంకో ఇయ్యే ఇయ్యే
ఇదిగో ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు. ఈ ఆనందం ఎక్కువైపోయింది దీనికి.
అంతే. మళ్ళీ వచ్చి అన్నం అయిపోయింది.
నైట్ పెడతాను.
మళ్ళీ పిల్లలు పెద్దోళ్ళతో పాటు పెడతాగా, అప్పుడు పెడతాను అన్నం, సరేనా?
ఓకే చూడు బ్లాక్ ఎలా చూస్తుందో.
అమ్మనే కళ్ళు తెరసలేవే మరి. ప్లేస్ బాగానే ఉందిగా.
అవును.
ఇందులో నీళ్ళు పోయాలి నాన్న, ఇందులో, సరేనా?
ఉమ్, పోద్దాం. ఆ.
మంచిగా తాగు బుడ్డి.